నమస్తే అండి అందరికీ. మనం ఈ వీడియోలో కార్తీక పౌర్ణమి రోజు పూజ ఎలా చేసుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, పౌర్ణమి శుభతిథి ఏ సమయంలో మొదలవుతుంది, కార్తీక పౌర్ణమికి ఎందుకు అంత విశిష్టత ఉంది, ఇలాంటి విషయాలన్నీ వివరంగా తెలుసుకుందామండి. తెలుగు పంచాంగం ప్రకారం కార్తీక పౌర్ణమి తిథి నవంబర్ పదిహేనవ తేదీ ఉదయం ఆరు గంటల తొమ్మిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే నవంబర్ పదహారున శనివారం మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషాలకు పూర్తవుతుంది. ఉదయం తిథి ప్రకారం ఈసారి కార్తీక పౌర్ణమిని నవంబర్ పదిహేనవ తేదీ శుక్రవారం నాడు జరుపుకుంటారు. కార్తీక పౌర్ణమి నాడు శివాలయంలో దీపారాధన చేయడం అంటే ముక్కోటి దేవతలను కూడా పూజించడమే. ఇలా చేస్తే సకల పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలితం దక్కుతుందని అంటారు. కార్తీక పౌర్ణమి నాడు చేసే దీపారాధనతో ఇహలోకంలో సుఖ సౌఖ్యాలు, పరలోకంలో ముక్తి లభిస్తుందని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. అంతేకాకుండా ఈ రోజున శివుడికి ప్రత్యేకమైన అభిషేకాలు చేస్తారు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి శివాలయాలన్నీ కూడా శివనామస్మరణతో మార్మోగుతాయి. ఈ పూర్ణిమ గురించి ప్రాచీన గ్రంథాల్లో అనేక విధాలుగా అభివర్ణించారు. ఈ పూర్ణిమ రోజున పరమశివుడు త్రిపురాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించినట్లుగా మనకు పురాణాల ప్రకారం చెప్పబడింది. అందుకోసమే ఈ పూర్ణిమను త్రిపురి పూర్ణిమ అని కూడా పిలుస్తారు. ఈ పూర్ణిమ రోజు భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో పరమశివుడికి దీపారాధన చేస్తారు. శివుడు ఆ రాక్షసుడి బారి నుంచి ప్రజలను విముక్తులను చేయడంతో ఈ పండుగను చాలా పెద్ద ఎత్తున జరుపుకుంటారు. ఈ పండుగ రోజు కొంతమంది హిందువులు కార్తీక పౌర్ణమి నోమును కూడా నోచుకుంటారు. ఈ నోములో గౌరీదేవి, లక్ష్మీనారాయణుల్ని, అంతేకాకుండా తులసి దామోదరులను కూడా పూజించడం ఆనవాయితీగా వస్తుంది. కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమిని కార్తీక పౌర్ణమిగా వ్యవహరిస్తారు. ఈ పండుగ ప్రబోధిని ఏకాదశి రోజున మొదలవుతుంది మరియు కార్తీక పౌర్ణమి రోజున ముగుస్తుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజు హిందువులు నదీ స్నానం చేసేందుకు ఎక్కువగా ఆసక్తిని చూపుతారు. నదీ స్నానం చేయడం వల్ల అనేక పాపాలు తొలగిపోతాయని హిందువులు నమ్ముతారు. ఈ కార్తీక పూర్ణిమ దేవతలను సంతోషపెట్టడానికి ఒక ప్రధానమైన రోజు. ఈ రోజున అనేక మంది తమకు తోచిన దానాలను చేస్తారు. అలాగే దీపాలను కూడా దానం చేస్తారు. అంతేకాకుండా కార్తీక పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి కథ వినడం వల్ల మంచి జరుగుతుందని చాలామంది విశ్వసిస్తారు.
ఈ పౌర్ణమి రోజున నెయ్యితో మాత్రమే దీపాన్ని పెట్టాలి. అంతేకాకుండా ఆకలితో ఉన్న వారికి పట్టెడు అన్నం పెట్టి పుణ్యాన్ని మూటగట్టుకోండి. శివునికి తేనె మరియు గంగాజలాన్ని కలిపి అభిషేకం చేయాలి. ఈ కార్తీక పౌర్ణమి రోజున పసుపు పూసిన ఒక నాణ్యాన్ని ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి భద్రంగా ఉంచుతారు. ఇలా చేయడం మంచిదని అందరూ భావిస్తారు. ఇలా చేయడం వల్ల కుటుంబంలో సంపదలు పెరిగి అందరూ ఆరోగ్యంగా ఉంటారని పలువురి నమ్మకం. ఇప్పుడు మనం కార్తీక పౌర్ణమి రోజున దీపారాధన ఎలా చేయాలి, అంతేకాకుండా ఎలాంటి నియమాలను పాటించాలి, ఇలాంటి విషయాలను తెలుసుకుందామండి. కార్తీక మాసంలో వచ్చే కార్తీక పూర్ణిమ పరమ పవిత్రమైనది. ఈ రోజుకు చాలా ప్రత్యేకత ఉంది. కార్తీక మాసమంతా చేసే పూజలు ఒక ఎత్తు అయితే ఈ రోజు చేసేటటువంటి పూజలు మరో ఎత్తు. చాలా పూజలు చేస్తూ భక్తిలో నిమగ్నమై ఉంటారు. దైవ సన్నిధిలో ఎక్కువగా గడపడానికి ప్రయత్నిస్తారు. తులసి పూజ కూడా చేస్తారు. కార్తీక పూర్ణిమ రోజున ఒత్తులు, దీపాలు వెలిగించడం ద్వారా పుణ్యం లభిస్తుందని నమ్మకం. అందుకే ఈరోజు చేసే పూజలు నిష్ఠగా భక్తితో పూర్తి చేస్తారు. పౌర్ణమి రోజున ఎన్ని ఒత్తులను వెలిగిస్తారు? ఈ పౌర్ణమి రోజున చాలా ప్రాంతాల్లో మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించుకునే ఆనవాయితీ ఉంటుంది. ఈ ఒత్తులు సంవత్సరంలో ఒక్కో రోజుని సూచిస్తాయి. ఏ కారణం చేతనైనా సంవత్సరం మొత్తం మీద దీపారాధన చేయలేకపోయినా ఈ ఒక్కరోజు అన్ని ఒత్తులు వెలిగించడం ద్వారా సంవత్సరం అంతా కూడా దీపారాధన చేసిన పుణ్యఫలం కలుగుతుందని నమ్ముతారు. ఇక పూజా విధానం నియమాలను తెలుసుకుందామండి. పూజ రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు వెలిగించాల్సినటువంటి మూడు వందల అరవై ఐదు ఒత్తులను ముందుగానే నూనెలో కానీ నెయ్యిలో కానీ నానబెట్టుకొని సిద్ధంగా ఉంచుకోవాలి. రోజంతా కూడా పాలు మరియు పండ్లతో ఉపవాసం ఆచరించాలి. ఇక పూజ తర్వాత భోజనం చేయొచ్చు. పూజ చేసేటప్పుడు తులసితో పాటు ఉసిరి చెట్టును కూడా పెట్టుకొని పూజ చేయడం మరింత పుణ్యఫలం అని నమ్ముతారు. అలా పెట్టుకున్న తర్వాత తులసి కోట శుభ్రం చేసుకొని బియ్యపిండితో ముగ్గు వేసుకోవాలి. కోటని పూలతో పూలతో ముస్తాబు చేసుకోవాలి.
కోటని
తర్వాత తులసి దగ్గర రెండు వైపులా దీపాలు వెలిగించుకోవాలి. పసుపు కుంకుమలతో దీపారాధన చేయాలి. మొదటగా గణపతి పూజతో మొదలు పెట్టాలి. తర్వాత కలశ పూజ చేయాలి. గణపతి అష్టోత్తరకాలు చదువుతూ పూలు, ధూపం, దీపం సమర్పించుకోవచ్చు. తర్వాత మంగళహారతులు పాడుతూ హారతి ఇవ్వాలి.
ఆత్మ ప్రదక్షిణ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పక్కన ఆకులు పెట్టుకొని దాని మీద ప్రమిద పెట్టుకొని పసుపు కుంకుమలతో అలంకరించాలి. అందులో ముందుగా తడిపి సిద్ధం చేసుకున్న మూడు వందల అరవై ఐదు ఒత్తులను ముంచి వెలిగించాలి. ఉసిరి దీపం, పిండి దీపం కూడా సాంప్రదాయం ఉంటే పక్కనే వెలిగించాలి. తర్వాత నైవేద్యం అనేది సమర్పించాలి. అంతేకాకుండా తులసీమాత కార్తీక పౌర్ణమి రోజే భూమి మీదకు వచ్చిందని మనకు అనేక పురాణాల్లో చెప్పడంతో పాటు అనేక మంది భక్తులు కూడా విశ్వసిస్తారు. కావున తులసీమాతకు తప్పకుండా పూజ చేయండి. తులసీమాతకు పూజ చేసేటప్పుడు గంగా జలాన్ని మాత్రం మరువద్దు. తులసీమాతను ఈరోజు విష్ణువుకు సమర్పించడం వలన మీకు అనేక భోగభాగ్యాలు కలుగుతాయి. కావున
తులసీమాతను విష్ణుదేవుడికి అర్పించండి. అంతేకాకుండా ఈరోజు ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టడం మాత్రం మర్చిపోవద్దు. సో ఈ వీడియోలో కార్తీక పౌర్ణమి రోజు పూజ ఎలా చేసుకోవాలి, అదేవిధంగా పౌర్ణమి యొక్క విశిష్టత, ఇలాంటి అనేక విషయాల గురించి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching my video అండి. Thank you.